ఎస్సీ ఎస్టీలో ఉప కేటగిరీలను సృష్టించేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు ఇటీవలే తీర్పు వెల్లడించిన విషయం తెలిసిందే. ఈ తీర్పును పలువురు స్వాగతించగా మరికొందరు వ్యతిరేకించడంతో దీనిపై వివాదం నెలకొంది. అత్యున్నత న్యాయస్థానం తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తాజాగా రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి భారత్ బంద్ కు పిలుపునిచ్చింది. బహుజన సమాజ్వాదీ పార్టీ ఈ బంద్ కు మద్దతు తెలిపింది. బంద్ను విజయవంతం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ తిరుపతి జిల్లా కోట పట్టణంలో బీఎస్పీ నాయకులు నిరసన ముందుగా పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ దళితులను విడదీసే విధంగా చర్యలు తీసుకోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ షోడవరం సుధాకర్, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీజూరు సుబ్రహ్మణ్యం, ట్రెజరర్ పోలయ్య, నాగరాజు, షణ్ముగం, తార్న రత్నాకర్ పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు నిర్ణయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పరంజ్యోతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పరంజ్యోతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. నిర్ణయాన్ని, సుప్రీంకోర్టు నిర్ణయాన్ని, సుప్రీంకోర్టు నిర్ణయాన్ని జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు భారత్ బంద్ని అనేక ప్రజాస్వామిక పార్టీలు
బలపరుస్తూ ఉన్నాయి.
ఈరోజు భారత్ బంద్ అనేక ప్రజాస్వామిక పార్టీలు భారత బంద్ను పాటిస్తూ ఉన్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి రాజ్యాంగంలోని వర్గీకరణని రాజ్యాంగ ప్రకారం ఉంచకుండా వర్గీకరణలో మరలా మాలలకి మాదిగలకి చిచ్చు పుట్టే విధంగా, రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా రిజర్వేషన్లు రద్దు చేసే కారణంగా సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన తన నిర్ణయాన్ని ప్రకటించారు. రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరికి కూడా రిజర్వేషన్ విభజించే హక్కు లేదు. కానీ ఈ దేశంలో మనువాద పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీ, మోడీ ప్రభుత్వం కలిసి మాలల్ని మాదిగల్ని విడదీయాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ద్వారా రిజర్వేషన్ ని వారు వర్గీకరణకు కోరుకున్నారు. అయితే అంబేద్కర్ గారు రిజర్వేషన్ ని ఉమ్మడిగా ఉంచమని ప్రకటిస్తే వీళ్ళు తమ యొక్క రాజ్యాధికార కోసం వాటిని విభజించారు. అందుకే బహుజన సమాజ పార్టీ ఈ సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాజ్యాంగంలో ఎలా ఉందో రిజర్వేషన్లు ఉమ్మడిగానే ఉండాలని మేము కోరుకుంటూ ఈ కోట పట్టణంలో ఈ రోజు ఈ బంద్కి పిలుపునిచ్చాం. అంద కావున అనేక ప్రజా సంఘాల వాళ్ళు, దుకాణదారులు, వాహనదారులు బంద్కు సహకరించి మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ జై భీములు. ఈరోజు మన దేశంలో ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని వెనకబెట్టుకొని నడుస్తున్న పార్టీలు ఎస్సీ ఎస్సీ మా కులాల్లో చిచ్చు పెట్టాలని చెప్పేసి ఈ వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణ చేయడం చాలా తప్పు. దాంట్లో ఏ విధంగా అంటే ఈ రాష్ట్రంలో కొన్ని కులాలు అనేటివి బీసీలో ఉంటాయి, కొన్ని కులాలు అనేటివి ఎస్సీలో ఉంటాయి. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో ఇక్కడ బీసీగా ఉన్న కులాలు అక్కడ ఎస్సీగా ఉంటాయి, అక్కడ ఎస్సీగా ఉన్న కులాలు ఇక్కడ బీసీగా ఉంటాయి. ఇది కేవలం కుల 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 మతాల మధ్య చిచ్చు పెట్టాలని, కుల ఘర్షణలు రేకెత్తించాలని చేస్తున్న ప్రయత్నం తప్ప మరేమీ కాదు. ఈ ప్రయత్నాన్ని అందరూ ఖండించవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.